17/2024 ఈరోజు మొట్టమొదటిసారిగా నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చినట్లు గుర్తు. సంగారెడ్డి రెస్పెక్టెడ్ కలెక్టర్ మేడంను కలవడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న అవినీతిని ఎక్స్పోజ్ చేశాను. నేను ఏ విధంగా అమెరికాలో సొసైటీ పెట్టి నాకు వచ్చిన డబ్బు, స్పీచ్ ఇస్తే 42 కోట్లు, పెద్ద కాన్ఫరెన్స్లో 2,75,000 కోట్లు వచ్చిన డబ్బుతో, సొంత డబ్బుతో ఇండియాలో సొసైటీ పెట్టి సదాశివపేటలో దాదాపు 1200 ఎకరాల్లో 2 ప్లేసుల్లో కలిపి చారిటీలు ఏ విధంగా పెట్టాం. ఈ చారిటీ సిటీని ప్రపంచంలో ఉన్న ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, దేశంలో ఉన్న ముఖ్యమంత్రులు, క్యాబినెట్ మినిస్టర్సు, స్పీకర్ బాలయోగి లాంటి వారు, గవర్నర్లు ఎంతమంది విజిట్ చేశారు. ఇక్కడ దాదాపు 53,000 మంది అనాథులను, వితంతువులను ఉచితంగా పోషించడం జరిగింది. ఒక రూపాయి తీసుకో. మరి ఈరోజు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండు కారణాలు. ఒకటి, నా చారిటీకున్న పర్మిషన్స్ ఈ దుష్టులు, దుర్మార్గులు, పాత రాజకీయ నాయకులు క్యాన్సిల్ చేయడం. రెండు, ఇక్కడ ఇల్లీగల్గా కొంతమంది నా సొసైటీ ల్యాండ్స్ని అమ్మి నా మిత్రుడు, మా charity city manager Mohan Das మీద ఫిజికల్ అటాక్ చేస్తే ఎస్పీ రూపేష్ గారికి నేను కంప్లైంట్ ఇచ్చాను. 307 అంటే అటెంప్ట్ టు మర్డర్ అండి. ఇదిగోండి వీడియో. 307 పెట్టుకుంటే ఏయో కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయలేదు, అది కూడా చెప్పాను. 120 మంది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్లు ఈరోజు నాతో ఉన్న టీంలో ఒకరు 94లో ఇక్కడ చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ కలెక్టర్ రోషే గారు ఈరోజు మా పార్టీలో మెంబరు, ఈ చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యి మొన్న జగ్గారెడ్డి గారు వచ్చి ఆయన ముందు నిలబడి వందనాలు చెప్పారు. నేను అడిగాను, మీకు జగ్గారెడ్డి కనెక్షన్ ఏంటి సార్ అంటే, అరే నేను సార్ పెద్ద ఆయనండి, సార్ ఇక్కడ కలెక్టర్గా చేశారు సంగారెడ్డిలోని. అలాగే వెంకటేశం 2005 నుంచి 8 కలెక్టర్, పాలుగారే నా ఇన్స్పిరేషన్ అని ప్రాపర్టీలు కాపాడారు. మేడంకు ఒక సుప్రీంకోర్టు సైటేషన్ ఇచ్చాం ఇక్కడ ఇప్పుడున్న కలెక్టర్ మేడంకి. ఏమని? డబల్ రిజిస్ట్రేషన్ అయిని కలెక్టరే క్యాన్సిల్ చేయొచ్చు, గవర్నమెంట్కి పవర్స్ ఇచ్చారు సుప్రీంకోర్టులు. దాదాపు ఒక 17 నుంచి 30 ఎకరాలు డబల్ రిజిస్ట్రేషన్ అయ్యాయి, అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి అక్టోబర్ 2 లోపుని.
ఎవరైనా సొసైటీ ల్యాండ్ నా తరపుని మేము బంధువులు వండి, మిత్రులు వండి, కోఆర్డినేటర్లు వండి అని నా ఫోటో చూపించి ఎవరైనా అమ్మడానికి ప్రయత్నిస్తే మీరు కొనకండి. కొనడానికి ప్రయత్నించి కొంటే రూపాయి మీకు మిగలదు. ఎవరైనా ఇలాంటి వాళ్ళు చంపడానికి ప్రయత్నిస్తే నేను థర్డ్ బటన్ నొక్కి రాజశేఖర రెడ్డిని 7గురిని పైకి ఎలాగ పంపించానో ప్రాపర్టీలు దోచుకునే వాళ్ళని మిమ్మల్ని కూడా పైకి పంపిస్తా. కమాన్ ఖబర్దార్. నేను సంగారెడ్డిలో మీ పిల్లల భవిష్యత్తుకు ఉచితంగా నేను చారిటీలు చేస్తున్నాను. సార్ thank you అని ఇప్పుడు మిత్రులు ఏ విధంగా ప్రేమతో, పేర్లు కూడా వారికి తెలియదు, గౌరవించారు. ఎందుకు? నేను చేస్తున్న చారిటీలు బట్టి. కనుక రేవంత్ రెడ్డి తమ్ముడు ఏది ఆ లెటరు, ఆ లెటర్ కూడా మేడం కలెక్టర్కి ఇచ్చాం. ఎందుకంటే తమ్ముడు రేవంత్ రెడ్డి 3 రోజులైంది అమెరికా నుండి విదేశాల నుండి తిరిగి వచ్చి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. డిసెంబర్ 3లో రేవంత్ రెడ్డి తమ్ముడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అందరూ కలిసినప్పుడు, సార్ నేను ముఖ్యమంత్రి అయితే సమిట్ పెడదాం, జాబులు తెద్దాం, కంపెనీలు, శాంతి సభలు, చాలా కృషి చేశాను నా వంతు, దేవుడు ఆయన ముఖ్యమంత్రి చేశాడు, చాలా సంతోషించాను. ఫోన్ కావాలా? నా ఫోన్ ఒకటి అర్జెంటుగా వెహికల్లో తీసి నా ఫోను లేదా మీ ఫోన్ ఓపెన్ చేయండి, నేను మీకు 2 నెంబర్లు ఇచ్చాను. 9 నెలలు అయింది రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అయ్యి. నెలకొక ట్రిప్ వేద్దాం, నెలకొక 10-20 కంపెనీలు తీసుకొద్దాం. ఎందుకంటే ప్రపంచంలో 2891 మంది బిలియనీర్లు, నన్ను తెలియని వారు ఒక్కరు లేరు. ప్రధానమంత్రినైనా తెలియదు కానీ అందరికీ నేనంటే గౌరవం, అందుకే లక్షల కోట్లు ఇచ్చారు. కానీ ఎందుకో ఆ రేవంత్ రెడ్డితో ఉన్న చుట్టుపక్కల ఉన్న మిత్రులు ఇప్పుడు ఫోన్ ఆన్సర్ చేయొద్దు, వెళ్ళొద్దని. మరి జైపాల్ రెడ్డి అంటారు మీరు నాకు ఇన్విటేషన్ పంపలేదని. జైపాల్ రెడ్డి నెంబర్ 8790900009కి ఈ ఇన్విటేషన్ పంపించాం, మీడియా మాధ్యమంగా చెప్తున్నాం. అది సీఎం జైపాల్ రెడ్డి, ఇంకో నెంబర్ ఉంది, అది సీఎం ఆఫీస్కే డైరెక్ట్గా సీఎం గారి అసిస్టెంట్ జైపాల్ రెడ్డికి పంపించాను. అలాగే don't disturb, లేటుగా రావడం తప్పు, వీళ్ళు 11కి వచ్చారు, వచ్చిన తర్వాత డిస్టర్బ్ చేయడం తప్పు. అది రేవంత్ రెడ్డి ఛానల్ అని నాకు తెలుసు. ఎవరు చిట్టా ఎంత ఉందో, తల నుంచి తలలో ఎన్ని ఎంట్రుకలు ఉన్నాయో లెక్క పెట్టే కెపాసిటీ దేవుడు నాకు ఇచ్చాడు. తమ్ముడు రేవంత్ రెడ్డి బాగా ఆలకించు. నువ్విచ్చిన మాట నిలబెట్టుకుంటే నువ్వు బెస్ట్ సీఎం అవుతావు, లేదా నువ్వు వరస్ట్ సీఎం అవుతావు. అక్టోబర్ 2ని సమిట్ పెడదామని నువ్వు వీడియో ఇచ్చావు. నీ చీఫ్ సెక్రటరీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అందరూ ఉంటుండగే ఎంతో ఎంజాయ్ చేశాను జనవరిలో నువ్వు వీడియో ఇచ్చావని. ఎంతమంది పెద్దోళ్ళతో మీటింగ్ పెట్టానో నీకు అక్టోబర్ 2ని చూపిస్తా. నీ చుట్టూ ఉన్న పిశాచికులు లేదా నీకు ఇచ్చిన సలహాదారులు నిన్ను రాష్ట్రాన్ని బాగు చేయకుండా పాడు చేస్తున్నారు. 9 నెలలు అయింది నువ్వు సీఎం అయ్యి. ఏం తీసుకొచ్చావు కంపెనీలు? దాదాపు 60 లక్షల మంది నిరుద్యోగులు. ఉద్యోగాలు ఇవ్వగలవా? రుణమాఫీ చేయగలవా? 7.5 లక్షల కోట్లు కేసీఆర్ చేసిన అప్పు నువ్వు తీర్చగలవా? వడ్డీ కట్టలేకపోతున్నాను నువ్వే చెప్పావు. నీతో నేను అండగా ఉన్నాను, అన్నగా ఉన్నాను అని చెప్పాను. ఈరోజు కూడా నువ్వంటే నాకు ఇష్టం కనుక ఓపెన్గా చెప్తున్నాను. లేకపోతే ఓటుకు నోటు కేసు ఎప్పుడో బెయిల్ క్యాన్సిల్ చేసి మీ తండ్రి కొడుకులు ఇద్దరిని జైల్లో పెట్టగలను. 10 కేసులు వేసాను, 10 గెలిచాను. ప్రైమ్ మినిస్టర్ మీదే కేసులు గెలిచా, హోమ్ మినిస్టర్ మీద కేసులు గెలిచి 16,000 ఎన్జిఓలకి నేను డైరెక్షన్ తీసుకొచ్చా. కామారెడ్డి రైతులకు న్యాయం తీసుకొచ్చా. కేసీఆర్ పుట్టినరోజు చేసుకోకుండా 5 సార్లు ఏపీ తెలంగాణ హైకోర్టులో ఆర్గ్యూ చేసి ఫిబ్రవరి 17 ఆపా. ఏప్రిల్ 25ని ఆంధ్రప్రదేశ్లో హైకోర్టులో ఆర్గ్యూ చేసి స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఆపా. ఇవన్నీ ఆర్డర్లు గూగుల్ కొడితే 10 ఆర్డర్లు వస్తాయి మీకు. ఒక్క ఆర్డర్ డిస్మిస్ అవ్వలా. ఎలక్షన్ ఆర్డర్స్ నేనే ఆర్గ్యూ చేసి 3 సార్లు గెలిచాను. అలాగే మా dear friend honourable high court advocate Narasimha గారు కూడా మంచి ఆర్డర్ చీఫ్ జస్టిస్ దగ్గర నుంచి తీసుకొచ్చారు. ఇక్కడ రవికుమార్ గారు వస్తారు. అక్టోబర్ 2 డెడ్ లైన్ ఇస్తున్నాం. కాంగ్రెస్ పాలన చూసాం, బీజేపీ పాలన చూసాం, కేసీఆర్ పాలన చూసాం. రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. తమ్ముడు రేవంత్ రెడ్డి ద్వారా అభివృద్ధి చేయాలంటే సెప్టెంబర్ 1 లోపుని రేవంత్ రెడ్డి తమ్ముడు ఈ లెటర్కి రెస్పాండ్ అయ్యి, ఇంకో నెంబర్ ఓపెన్ చేయమన్నాను, రెస్పాండ్ అయ్యి నాకు లెటర్ ఇస్తే 1 మంత్లో అక్టోబర్ 2 100 కంపెనీలకి ఆయన పరిచయం చేస్తాను. అందులో Amazon CEO Jeff Bezos, Elon మస్క్తో personal meetings పెడతాను. ప్రపంచంలో ముగ్గురు కుబేర్లు, ముగ్గురితో మీటింగులు పెడతాను.
డిసెంబర్ 31 లోపుని 100 కంపెనీలు తీసుకొచ్చి 1,00,000 ఉద్యోగాలు ఇస్తాను. ఇక్కడ చారిటీ సిటీ ల్యాండ్లో కంపెనీలు ఫ్రీగా పెట్టి సంగారెడ్డిలో ఒక్కడు నిరుద్యోగి లేకుండా జిల్లాలో చేస్తాను. కండిషన్ ఏంటి? రేవంత్ రెడ్డి తమ్ముడు డిసెంబర్ 3ని, డిసెంబర్ 13ని, జనవరి 29ని, ఫిబ్రవరి 10ని ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలి. లెటర్ ఇవ్వాలి. Yes doctor Paul, I'm ready to invite the company CEOs, అంతే. Please arrange my meetings. ఎందుకంటే సీఎంఏ సంతకం పెట్టాలి, పిఎంఏ సంతకం పెట్టాలి, మంత్రులు సంతకం పెడితే చెల్లదు. లేదా అక్టోబర్ 2 తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకపోతే, ఓ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బుర్ర పెట్టి వినండి, మీరు 10 మంది జాయిన్ అయ్యారు కదా కాంగ్రెస్లో, మిమ్మల్ని అందరినీ డిస్క్వాలిఫై చేస్తున్నా సుప్రీంకోర్టు దాకా వెళ్ళి, దానం నాగేందర్తో సహా. మీరు పార్టీలు ఒక పార్టీలో నిలబడి ఇంకొక పార్టీలో జాయిన్ అయితే గుండె గీసేస్తారు జనాలు మీకు. నేను పిలుపునిచ్చానంటే ఏమవుద్దో మీకు తెలుసు. నాకేమైనా హాని చేయాలంటే మీరు తలంచక ముందే మీరు రాజశేఖర రెడ్డి ముక్కలు అవుతాడని ఇదే సంగారెడ్డిలో 100 సార్లు చెప్పా ప్రెస్ మీట్లో, మీడియా మిత్రులందరూ కవర్ చేశారు. వెంకటేశం గారు కలెక్టర్ గారు అప్పుడు రుజువు, ఈ ప్రాపర్టీలన్నీ తీసుకోమంటే నేను తీసుకోను సార్, నేను టచ్ చేయను సార్ అన్నారు. ఆయన కొత్త కలెక్టర్ను పిఎస్ని పెట్టుకున్నాడు, ట్రై చేశాడు, ఒక్క ఇంచు దొరికింది ఆయనకి. 7 బోర్డు మెంబర్లు ఒకరు మిగిలి ఉన్నారా? మా అన్నయ్యతో సహా 7 పైకి పోయారు. కమాన్ కబడ్దార్, దేవుని సేవను ఆపడానికి ప్రయత్నించినోడు ఎవడు కూడా మిగలడు, భూమి మీద ఉండడు, సర్వనాశనం అయిపోతారు. మా చారిటీ ల్యాండ్స్ ఎవరైనా డబల్ రిజిస్ట్రేషన్ చేస్తే మరొకసారి ఇప్పుడున్న తహసీల్దార్ని సస్పెండ్ చేయమని టైం ఇచ్చా. ఆయన కూడా ఏమైనా అప్రూవ్ చేస్తే రిజిస్ట్రార్ ఎవరైతే రిజిస్టర్ చేశారో భూములు ఆయన కూడా సస్పెండ్ చేయమని టైం ఇచ్చా. లేదా కోర్టు డైరెక్షన్ తీసుకొస్తానని చెప్పా. కోర్టుల ముందు ఇలా అందరూ సమానులే, దొంగలు గజ దొంగలకి గుండె గీసే పని దేవుడు నాకు KA Paul ఇచ్చాడు. అదానీకి 8 లక్షల కోట్లు లాస్ తీసుకొచ్చా, నాతో పెట్టుకున్నాడు స్టీల్ ప్లాంట్ కొనడానికి, అమ్మకుండా ఆపేశాను. Last year number 2 richest man, ఇప్పుడు 17కి వెళ్ళిపోయాడు. ఇంకా నాతో పెట్టుకుంటే 170కి వెళ్ళిపోతాడు, ఫోర్బ్స్ లిస్టులో లేకుండా పోతాడు. ఎందుకంటే దేవుడు పంపగా నా కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇవ్వకుండా మీ అందరికీ ఎక్కడన్నా నిలబడిన ప్రతి ఒక్కరికి తెలుసు, మీ బంధువులు ప్రియులకి ఇక్కడ నేను ఫ్రీగా చదివించా. అందులో వందల వేల మంది స్టూడెంట్స్ ఇవాళ ఒక కంపెనీకి 2000 ఎంప్లాయీస్కి లీడర్ అయ్యాడు, ఓనర్ అయ్యాడు. అది నాకు కావాలి. ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యారు, లీడర్స్ అయ్యారు. అలాంటి చారిటీ మరలా మేము ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం అక్టోబర్ 2 నుంచి. అందుకనే clear title land madam collector, నా డాటర్తో సమానం యంగ్ కలెక్టర్ ఎంతో అద్భుతంగా స్పందించారు.
దేవుడు వారిని దీవించుగాక. తమ్ముడు రేవంత్ రెడ్డిని దేవుడు దీవించాలని ఈ ఇన్విటేషన్కి నా ఖర్చులతో అమెరికా అక్టోబర్ 1, 2, 3 తేదీలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొక నెంబర్కి నేను పోస్ట్ చేసింది, అది కూడా మీరు వినండి దయచేసి.
రేవంత్ రెడ్డి గారి పర్సనల్ నెంబర్.
ఇది ఎందుకంటే మీ అందరికీ తెలియాలి. 8790900009కి ఒకటి పంపించాను. అలాగే ఇంకొకటి లెటర్, ఎందుకంటే అది మీడియా ద్వారా రేవంత్ రెడ్డి గారికి అందాలి ఈ మెసేజ్. ఒకవేళ జైపాల్ రెడ్డి కానీ 9581700009కి పంపాను. దయచేసి ఈ నెంబర్ ఎవరు వాళ్ళకి కాల్ చేయకండి, ఓన్లీ మీడియా మిత్రులకి కన్ఫర్మేషన్కి ఈ ఇన్విటేషన్ వచ్చిందా లేదా మాత్రమే మీరు కాల్ చేయండి. జైపాల్ రెడ్డిని అడిగి రీకన్ఫర్మేషన్ చేసుకొని ఇవాళ ఆగస్టు 17, ఆగస్టు 30 లోపుని నాకు ఆయన కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తే అక్టోబర్ 1, 2 వాళ్ళందరినీ నేను తీసుకెళ్ళి నా ఖర్చులతో అమెరికన్ సీఈఓస్తో మినిమం 1,00,000 ఉద్యోగాలు అక్టోబర్ 2 నుంచి డిసెంబర్ 31 లోపుని మినిమం 100 కంపెనీలు, అందులో 10 కంపెనీలు సంగారెడ్డికి తీసుకొస్తా. మీడియా మిత్రులందరికీ, ఓనర్స్ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. God bless you.